కువైట్లో నా సెలవు రోజున మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి మేమైతే షాపింగ్ అయితే చేశాము. షాపింగ్ ఏం చేశామనేది ఈ వీడియోలో అయితే కనుక క్లారిటీగా క్లియర్గా అయితే ఉంటుంది, మీరు కూడా చూడండి. అలాగే మేము తిరిగే షాపింగ్ అంతా మీకైతే మీరైతే చూడొచ్చు. మేము ఎక్కడెక్కడ తిరిగినామని చెప్పేది నేను వివరంగా అయితే చెప్తాను. ఫస్ట్ అయితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. అలాగే మా ఫ్యామిలీ అని నేను చెప్పాను కదా, నేను మా అన్నగారు, మా వదిన గారు, మా అన్నగారు అబ్బాయి అందరు కలిసి షాపింగ్ అయితే చేశాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. షాప్ నేను మీ కడప అబ్బాయి. చూడండి, ఈరోజు మా ఫ్యామిలీతో కలిసి మేము కువైట్ అయితే షాపింగ్ అయితే చేస్తున్నాము. మేము షాపింగ్ ఏం చేస్తున్నాం అనేది చెప్తా చూడండి. ఫస్ట్ వచ్చేసి నేను మా అన్నగారు అబ్బాయి, మా కొడుకు వచ్చేసి first centre point first centre పాయింట్కి అయితే వెళ్ళాము. సెంటర్ పాయింట్లో వచ్చేసి కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాము. తర్వాత వచ్చేసి లూలు హైపర్ మార్కెట్కి వెళ్ళాము. అలాగే వచ్చేసి గ్రాండ్ హైపర్కి మేము తీసుకుంటే సామాన్లు అవన్నీ. అలాగే వచ్చేసి మా ఫ్యామిలీతో ఫస్ట్ పార్ వచ్చి షాపింగ్ అయితే చేస్తున్నాం కదా. కువైట్లో మేము ఎప్పుడు ఫ్యామిలీతో కలిసి షాపింగ్ అయితే చేయలేదు, ఫస్ట్ వారు చేస్తున్నాం అని చెప్పేసి వీడియో అయితే తీశాను. పెడితే మనకు మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయంగానే మనం ఎప్పుడైనా చూసుకోవచ్చు కదా అని మనకు ఒక మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి కువైట్లో అందరూ కలిసి ఉన్నాం కదా ఫ్యామిలీ అంతా అని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మేము చెప్పి చెప్పాను కదా, ఫస్ట్ సెంటర్ పాయింట్కి అయితే వెళ్ళాము. అక్కడ షాపింగ్ అయితే అయిపోయింది. తర్వాత ఇంటికి వెళ్ళిపోయి తర్వాత మళ్ళీ అయితే కనుక లూలు హైపర్ మార్కెట్కి అయితే వచ్చాము. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వచ్చేసి మేము మా కంఫర్టు మేము మేమందరం కువైట్లో పనిచేస్తామే కానీ మామూలుగా వచ్చేసి మాకు కువైట్లో అకామా కువైట్ వాళ్ళదే ఉంటుంది. మేము వచ్చేసి బయట అయితే రూమ్లో ఉంటాము. మాకైతే సామాన్లు అయితే కువైట్ వాళ్ళు ఎవరైతే ఇయ్యరు. మేము వచ్చేసి నలుగురం ఉండాం కదా, నలుగురం వచ్చేసి కువైట్ ఇంట్లో పనిచేసి రూమ్కి అయితే వచ్చేస్తాము. అకామాలో వచ్చేసి కువైట్ వాళ్ళే. మాకు రూమ్ వచ్చేసి బయట అయితే ఉంది. తర్వాత వచ్చేసి షాపింగ్ అయితే కానీ మేము బయట ఏం తీసుకున్నా కానీ వచ్చేసి మేము సొంతంగా మా డబ్బులతో అయితే తీసుకుంటాము. అక్కడ ఉండేది మా వదిన గారు, అలాగే మా అన్నగారు అబ్బాయి, ఈ పక్కన ఉండేది మా అన్నగారు. ఫ్యామిలీతో అయితే వచ్చేసినామని చెప్పాను కదా, నేనైతే వీడియో తీస్తున్నాను కాబట్టి నేనైతే కనపరాలేదు. తర్వాత వచ్చేసి నేను మా అబ్బాయి అయితే నాకు కనపడతాము. ఇక్కడ వచ్చేసి మాకు నెలకు నెలకు రెండు నెలలకు అట్లయితే కానీ షాపింగ్ అయితే చేస్తాము. మాకు ఏం అవసరం అనేది అయ్యే మాత్రమే తీసుకుంటాము. ఎట్లా మనం తీస్తున్నాం కదని చెప్పేసి వీడియో మనకు బాగా గుర్తుండిపోతుంది అని చెప్పేసి నేను అయితే కన్నా వాళ్ళని అక్కడ నిలబడని చెప్పేసి నేను వీడియో తీసేసాను. అట్లాగే వచ్చేసి మేము ఒక సర్పు కాంటి, సబ్బు కాంటి, షాంపూలు కాంటి ప్రతి ఒక్కటైతే కన్నా మా డబ్బులతో మేమే తీసేసుకుంటాము. మాకైతే కువైట్ వాళ్ళు ఏం డబ్బులు అయితే ఇయ్యరు, తీసుకునేది మా డబ్బులతోనే. ఇక్కడ ఈ షాపింగ్ కదా మేము చేసేది డబ్బులు మాకు ఎంత అయింది అనేది కూడా నేను లాస్ట్లో అయితే మీకు చెప్తాను. తర్వాత బిల్లులు కూడా అయితే కానీ వీడియోలు అయితే నేను చూపిస్తాను చూడండి. మామూలుగా వచ్చేసి మేము శుక్రవారం రోజు అయితే సెలవు అయితే కన్నా ఉండదు మా నలుగురికి. శనివారం రోజు, ఆదివారం రోజు అట్లయితే సెలవు అయితే తీసుకుంటాము. ఫస్ట్ వచ్చేసి బట్టలు ఉతుకునే కంఫర్ట్ అవన్నీ, సబ్బు అదంతా కావాలి కదా అని చెప్పేసి అవన్నీ తీసుకేసుకున్నాము. షాంపూలు, మన పేస్ట్లు, బ్రష్లు ఇవన్నీ అయితే తీసుకుంటాము. వచ్చేసి మేము ఫ్యామిలీ అంతా కలిసి ఒక పారైతే కన్నా శనివారం ఒకరోజు సెలవు అయితే తీసుకొని తర్వాత ఏదైనా షాపింగ్ చేయాలంటే ప్రతి ఒక్కటైతే కన్నా మాకు ఏదైతే అవసరం అంటే కన్నా అది ఖచ్చితంగా అన్నీ తీసుకొని తర్వాత ఆ ఒక్కరోజు తర్వాత మాకు డ్యూటీ టైంలో అయితే కన్నా మాకు సెలవు వాళ్ళు ఇవ్వరు, మాకు అది మామూలుగా ఒక పర్మిషన్ కూడా ఇవ్వరు.
వచ్చేసి నాకైతే కన్నా కువైట్ వాళ్ళు అయితే కన్నా ఏమి మామూలుగా బట్టలు కానివ్వండి ప్రతి ఒక్కటైతే నేనే నా డబ్బులతో అయితే నేను తీసుకోవాలా. వాళ్ళైతే నాకు ఏమైతే ఇవ్వరు. నేను షాంపూ కానివ్వండి సబ్బు కానివ్వండి ప్రతి ఒక్కటైతే నేనే తీసుకుంటాను. కువైట్లో ఈ విధంగా కూడా ఉంటారా అనుకోవద్దు. మా కువైట్ వాళ్ళు అయితే కన్నా మంచి వాళ్ళే. నేనైతే కన్నా ఫస్ట్ నుండి వాళ్ళని అయితే నేనేం అడగను. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే సబ్బులు వాళ్ళు ఇచ్చే షాంపూలు అవి అయితే నేను వాడను. నేను మామూలుగా వచ్చేసి నేను వాడేటి నేను ఇంటి దగ్గర ఏ వాడుతానో అవే తీసేసుకుంటాను. మామూలుగా వచ్చేసి నాకు ఇప్పుడు చలికాలం ఇక్కడ కువైట్లో స్టార్ట్ అయింది కదా, నాకు జాకెట్లు కావాలని చెప్పేసి జాకెట్లు బట్టలు ఇవన్నీ చాలా అయితే తీసేసాము. చాలా చాలా అంటే చాలా. నేను బిల్లు కూడా లాస్ట్లో చెప్తా చూడండి మీరు. అట్లాగే వచ్చేసి ఇక్కడ మేము వస్తువుల కోసం అందుకు వచ్చాము, స్వెటర్ల కోసం అందుకు స్వెటర్లు సాక్స్లు అవన్నీ తీసేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇక్కడ షాపింగ్ అయిపోతేనే మళ్ళీ తర్వాత వచ్చేసి కూరగాయలు కూడా తీసుకుంటాము. ఎందుకంటే కూరగాయలు అంటే కన్నా నైట్ పూట మేము వంట చేసుకోవడానికి అయితే కన్నా కూరగాయలు అయితే కావాలా కంపల్సరీగా. ఊరికే మార్నింగు పొద్దుట్నే మధ్యాహ్నం పూట కువైట్ ఇంట్లో తింటాము. నైట్ పూట అక్కడ నచ్చితే తింటాము, లేకుంటే కన్నా ఈ రూమ్కి వచ్చేసి తింటాము. ఇప్పుడు వచ్చేసి నేను మా అన్నగారు అబ్బాయి, ఆ పక్కన ఉండేది మా అన్నగారు అబ్బాయి, వాడు ఏంటో సెలక్షన్ చేసుకుంటున్నాడు బట్టలు. వాడు కొత్తగా వచ్చాడు కాబట్టి కువైట్కి వాడికి కువైట్లో బట్టలు ఇవన్నీ నచ్చవు సరిత. మామూలుగా ఇంటి దగ్గర కూడా వాడు షర్ట్లు వేసుకునేవాడు. మామూలుగా ఇక్కడికి వచ్చినాక టీ షర్ట్లు అవన్నీ అలవాటు నేర్చుకున్నాడు. మామూలుగా తెలుసు కదా మనం ఇంటి దగ్గర అలవాటు ఇక్కడ ఉండదు కదని, ఇక్కడ అలవాటు ఇక్కడ చేసుకోవాలి. కొత్తగా అంటే కన్నా సంవత్సరం అయింది అనుకుంటాను వచ్చి, అంతే, ఎక్కువ రోజులు అయితే కాలేదు. వాడు కూడా ఆఫీస్లో అయితే పనిచేస్తున్నాడు. వాడికి అయితే కన్నా శుక్రవారం శనివారం రెండు రోజులు అయితే సెలవు అయితే ఉంటుంది. ఇంకా మాతో పాటు వాడు కూడా షాపింగ్ అయితే చేస్తాడు. ఫస్ట్ అయితే ఒకసారి షాపింగ్ చేసినాము. వాడికైతే సెంటర్ పాయింట్లో అయితే కన్నా మెట్లు అయితే తీసుకున్నాము. నాకు వచ్చేసి పర్స్ అయితే తీసుకున్నాము. ఇంకా నాకు పర్స్ వచ్చేసి ఆరున్నర దినాలు అయితే పడింది అక్కడ. వాడికి మెట్లు అయితే కన్నా పదమూడు దినాల నూసు అయితే పడింది. మెట్లు అయితే కన్నా నేను చూపించి ఫస్ట్లోనే మీకు చూపించాను. తర్వాత ఇక్కడ కూడా నేను క్లిప్ అయితే కన్నా ఉంటుంది. ఆ మెట్లు పదమూడు దినాలు అంటే కన్నా రేట్ ఎక్కువనే, కానీ వాడికి నచ్చినాయని చెప్పేసి తీసుకున్నాము. అట్లాగే కంఫర్ట్ వచ్చేసి బట్టలు ఉతుకోవడానికే ఇంకా ఇది నాకు ఏం అవసరం అంటే ఇంపార్టెంట్గా నాకు ఏం అవసరము అనుకుంటే కన్నా అవి మాత్రమే తీసుకుంటాను. ఎక్స్ట్రా మనకు అవసరం లేనిటైతే నేను తీసుకోను. నేనైతే కన్నా పర్స్ అయితే కన్నా నాకు కంపల్సరీగా నా పర్సు మనకు కువైట్లో కంపల్సరీగా జేబులో పర్సు అలాగే చేతిలో ఫోను కంపల్సరీగా అవసరం కదా. నాకైతే పర్స్ అయితే కన్నా నాకు కంపల్సరీగా నాకు మంచిదే నాకు ఇష్టము, ఏదంటే అది తీసేసుకోను. అలాగే చూడండి ఇక్కడ వచ్చేసి దీని బిల్లు కూడా నేను చూపిస్తున్నాను ఇప్పుడే. దీనికి వచ్చేసి ఇక్కడ చూడండి పది దినాల నూసు అయితే వేసినారు రెండిట్లకి. అది నేను సెంటర్ పాయింట్లో తీసుకుంటే మాకు మామూలుగా ఒక కార్డు అది పౌచ్ ఉంటుంది కాబట్టి దాంతో ఆఫర్ అనేది ఇచ్చేసినారు. ఇప్పుడు వచ్చేసి లూలు హైపర్కి అయితే వచ్చాము. లూలు హైపర్ కంటే కన్నా మేము మైక్ కోసమనే వచ్చినాము. మైక్ అంటే ఇప్పుడు యూట్యూబ్ కోసం మైక్ కోసమనే వచ్చినాము. అయితే మాకు అక్కడ లూలు హైపర్ మార్కెట్లో ఫస్ట్ అల్గానింకి వెళ్ళాము. అల్గానింకి వెళ్తే కన్నా అక్కడ మైక్ అయితే మాకు దొరకలేదు. తర్వాత వచ్చేసి అక్కడ లూలు హైపర్కి అయితే చెప్పారు అక్కడ ఉంటుందని, అక్కడ కూడా మాకు దొరకలేదు. తర్వాత వచ్చేసి వేరే ఒక షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము, అక్కడైతే దొరికింది. కానీ నా ఫోన్కి సెట్ కాదని చెప్పేశారు, అందుకు తర్వాత అయితే తీసుకోలేదు. మా అన్న అయితే కన్నా ఫోజులు అయితే ఇస్తున్నాడు పాపం ఫోటోలు దిగడానికి. మేము వేరే షాపింగ్ మాల్కి వెళ్ళాము అని చెప్పాం కదా, అక్కడైతే కన్నా మాకు మైక్ అయితే ఇచ్చారు, కానీ అది మా ఫోన్కి సెట్ కాలేదు.
తర్వాత వచ్చేసి మైక్ కోసం మైక్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా వీడియో తీశాను. నలభై తొమ్మిది దినాలు అయితే ఉంది. తీసుకోవాలని చెప్పేసి వెళ్ళాను. కానీ నా ఫోన్కి సెట్ కాదని అంటే కన్నా నేనైతే కన్నా తీసుకోలేదు. ఇంక ఎట్లా వచ్చారు కదా అని చెప్పేసి ఎట్టైనా మనము ఒక ఫ్యామిలీ అంతా ఒకసారి కలిసినప్పుడు ఫోటోలు దిగడం ఇదంతా క్యాజువలే కదా, అందుకు మా అన్నకు అదొక సంతోషం. ఇప్పుడు వచ్చేసి మైక్ దగ్గరికి అయితే వచ్చేసాము. మైక్ అయితే నలభై నలభై తొమ్మిది దినాల సభ మీ యొక్క కంపెనీ అయితే ఉంది. అతను చూపించాడు, ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాడు. పాపం అతను నేరుగా తీసేసి అది మాకైతే ఇయ్యలేదు. ఎందుకు ఇయ్యలేదంటే కన్నా ఫస్ట్ పని చేస్తుందా లేదా, పాపం యాభై దినాలు పెట్టి తీసుకుంటాను కదా, ఫస్ట్ పని చేస్తుందా చేయదా అని చెప్పేసి నా దగ్గర ఉండే phone old model, old model అంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను తీసుకున్నాను. దానికి మైక్ అయితే సెట్ కాలేదు. అందుకు మేము తీసేసుకొని తర్వాత అతను ఎక్స్ప్లెయిన్ చేసినాడు. మామూలుగా ఫోన్కి కూడా కనెక్షన్ ఇచ్చి చూసినాడు. పాపం అయితే అది నా ఫోన్కి అయితే పని చేయలేదు. తర్వాత ఇంకా ఫోన్ తీసుకొని ఫస్ట్ ఫోన్ అయితే తీసుకొని ఇంకా తర్వాత మైక్ అయితే తీసుకోవాలా. తర్వాత వచ్చేసి గ్రాండ్ హైపర్, మనకు మాలయాలో గ్రాండ్ హైపర్ ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళాము. మా వదినకి కందిబ్యాళ్ళు కావాలని చెప్పేసి నేను చెప్పాను కదా, మేము నలగ మాకు నలుగురికి అకామ వచ్చేసి కువైట్ వాళ్ళది. మేము వచ్చేసి వంటలు అయితే కన్నా బయట చేసుకుంటాం, అదే తినాలనుకున్నప్పుడు బయట తిన్ చేసుకుంటాము. మా వదినకి వచ్చేసి బ్యాళ్ళు కావాలని చెప్పేసి అలాగే వచ్చేసి మా కాపులకాయలు. మీరు ఒక ఒకటి అనుకోవచ్చు అకామ బయటదే అనుకోవచ్చు, కానీ అకామ బయటది అయితే కాదు, మా కువైట్ వాళ్ళ అకామనే. మాకు కువైట్ వాళ్ళు మేము బయట పనుకుంటాము, మాకు మేము మాకు రూమ్ బయట ఉంది అంటే కన్నా వాళ్ళు అయితే పట్టించుకోరు. మా కువైట్ వాళ్ళు మంచోళ్ళు, అలాగే మా అన్న కువైట్ వాళ్ళు. అంటే క్యాజువల్గా చెప్పాలంటే కన్నా మేమందరం ఫస్ట్ కువైట్ ఇంట్లోనే పనిచేస్తూ చేస్తూ ఇట్లా బయటకు వచ్చి వచ్చేసి రూమ్లో ఉన్నాం. మా అన్న ఫస్ట్ కువైట్ ఇంట్లో డ్రైవర్గా పనిచేస్తూ పనిచేస్తూ నేను బయట రూమ్లో ఉంటానంటే ఒప్పుకున్నాడు. అలాగే నేను కువైట్ ఇంట్లో పనిచేస్తూ పనిచేస్తూ బయట రూమ్లో ఉంటానంటే ఒప్పుకున్నారు. అట్లే అందరు ముగ్గు నలుగు ముగ్గురము. కానీ మా అన్నగారు అబ్బాయి ఇప్పుడు కొత్తగా వచ్చాడని చెప్పి కదా, ఆ అబ్బాయికి మటుకు బయట కామ బయట కామ అంటే కన్నా ఇంకా కువైట్ వాళ్ళు కూడా తెలిసిన వాళ్ళే. బయట కామ అంటే బయట కామ కాదు, మాతో పాటు కంపెనీలో మాలియాలోనే కంపెనీలో పనిచేసుకుంటాడు ఆఫీస్లో. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కూరగాయలు అవన్నీ తీసేసుకున్నాము. రొయ్యలు కూడా అది ఎండ్రకాయలు కూడా తీ తీసుకుందాం అనుకున్నాము, కానీ ఏమో నాకు డౌట్ వచ్చేసి తీసుకోలేదు. తర్వాత వచ్చేసి మేము ఇక్కడ చేపలు ఇదంతా షాపింగ్ చేస్తున్నాం కదా అని చెప్పేసి చేపలు ఇవన్నీ వీడియో అయితే తీస్తున్నాను. గ్రాండ్ హైపర్ అంటే కన్నా కువైట్లో ఉండే వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు కదా. ఇవి నాకు ఎక్కువ నా వీడియోస్ అన్నీ ఇండియాలో ఉండే వాళ్ళు ఎక్కువ చూస్తారు. ఎట్లా వాళ్ళు చూసే వాళ్ళకి కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఇదంతా వీడియో తీసి మీకు సోదిగా ఉంటుందని చెప్పేసి వీడియో అనుకోవద్దండి, చూడండి. ఎందుకంటే మీరు కూడా కువైట్లో ఏ విధంగా ఉంటుంది అనేది మీకు కూడా అర్థమైపోతుంది. నేనైతే కన్నా కువైట్లో బయట బయట తిరిగేదంతా నేనైతే వీడియో తీయలేదు. నెక్స్ట్ టైం బయట తిరిగేది, బయట ప్లేస్లు అవన్నీ కరెక్ట్గా వీడియో తీసి నేను పెడతాను. ఇప్పుడు ఫ్యామిలీ పరంగా వచ్చినాం కాబట్టి ఊరికే మేము మాకు ఇంట్లో ఏం రూమ్లో ఏం అవసరం పడతాయో ఏం తీసుకుంటామో అవి మాత్రమే నేను తీసి వీడియో అయితే కన్నా పెడుతున్నాను. నెక్స్ట్ టైం నేను బయటికి వెళ్ళినప్పుడు బయట తిరిగేదంతా వీడియో అయితే తీసి పెడతాను. బయట ప్లేస్లు కూడా చూద్దురు.
సపోర్ట్ అయితే చేయండి నాకు నాకు మీరు సపోర్ట్ అయితే నాకు బాగా చేస్తున్నారు. నాకు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోకి అయితే సపోర్ట్ బాగా చేస్తున్నారని చెప్పేసి నేనైతే కన్నా ఈ విధంగా వీడియో తీసి అయితే పెడదాం అనుకుంటున్నాను. ఒకవేళ వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది అనుకుంటే కన్నా మీరు ఫార్వర్డ్ ఏం చేసుకుని చూడొచ్చు. ఇంకా ఇంట్లో కూరగాయలు అవసరం అయ్యేటైతే కూరగాయలు తీసుకున్నాము. తర్వాత వచ్చేసి బట్టలు అయితే తీసుకున్నాము. బట్టల దగ్గర వీడియో తీద్దాం అనుకున్నా, కానీ ఆ బట్టలు చూస్తానే ఆ సంతోషంలో అయితే కన్నా వీడియో అయితే తీయలేకపోయినాను. లాస్ట్లో అయితే కన్నా అన్నీ ఒక రూమ్కి వచ్చినాక అన్నీ ఒకసారి పెట్టి వీడియో అయితే తీశాను. వచ్చేసి ఇంకా ఆపిలికాయలు అవన్నీ తీసుకొని నేను తీసుకుంటుంటే మా అబ్బాయి మా అన్నగారు అబ్బాయి అయితే కన్నా వీడియో తీస్తాడు. ఫస్ట్ వాడైతే వాడే ఉన్నాడు. తర్వాత అది వచ్చేసి నాకైతే వీడియో తీస్తా అంటే నేనే అక్కడ వేసుకుంటుంటే వాడు వీడియో అయితే తీశాడు. ఇంకా లాస్ట్లో వచ్చేసి బట్టలు అయితే తీసుకునేటప్పుడు అయితే కన్నా వీడియో అయితే తీయలేదు. ఇంకా లాస్ట్లో ఒకసారిగా చూడండి, ఇంకా రూమ్కి వచ్చినాక బట్టలన్నీ నాకు మా అన్నగారు అబ్బాయికి ఇద్దరికి బట్టలు తీసుకున్నాము. అలాగే మాకు షాంపూలు, సబ్బులు, పేస్టులు, బ్రష్లు ప్రతి ఒక్కటైతే కన్నా, ఎందుకంటే కువైట్ వాళ్ళు అయితే ఇస్తారు మాకు షాంపూలు సబ్బులు అవన్నీ. మనం వాడేటి షాంపూలు సబ్బులు అవి వేరు, వాళ్ళు ఇచ్చేటి వేరు. అందుకనే మేమైతే కన్నా వాడము. వాళ్ళని వాళ్ళు మాకు వాళ్ళని మేము అడగము, వాళ్ళు మాకు ఇవ్వరు. ఫస్ట్లో ఇచ్చేవారు, నేనైతే వద్దనుకొని ఇంక నేను అడగను. తర్వాత వాళ్ళు కూడా మాకు బలవంతంగా ఏమి ఇవ్వరు. తర్వాత వచ్చేసి మాకు బిల్లు ఎంత అవుతుందని చెప్పాను కదా, మొత్తం వచ్చేసి నలభై చిల్లర దాకా అయింది బిల్లు అయితే కన్నా. ఎందుకంటే బట్టలు తీసుకున్నాము, అలాగే షాంపూలు, సబ్బులు, ఫస్ట్లో మేము మెట్లు కూడా తీసుకున్నాం అనుకున్నాం కదా, మెట్లు పర్సు ఇవన్నీ తీసుకున్నాం కదా, నలభై తొమ్మిది దినాలు పైన అయి ఉంటుంది. నేనైతే కన్నా బిల్లు అయితే రెండు బిల్లు అయితే చూపించాను. మేము అట్లా అని చెప్పేసి షాపింగ్ అయితే కన్నా ఎప్పుడు చేయము, ఎప్పుడో ఒకసారి అయితే షాపింగ్ చేస్తాము. రోజు చేయాలంటే కన్నా మనకు కూడా కుదరదు కదా. ఇప్పుడు షాపింగ్ చేసినా ఒక మూడు నెలల తర్వాత కన్నా అయితే కన్నా మళ్ళీ షాపింగ్ అయితే చేస్తాము. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. దయచేసి సపోర్ట్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారని నమ్మకంతో నేను చేసే ప్రతి ఒక్క వీడియో అయితే కన్నా అప్లోడ్ చేస్తున్నాను. నేను ఇలాగే నేను ప్రతి నేను చేసే వీడియోలన్నీ నేను ఎక్కువ వంట వీడియోలు అయితే పెడతాను. ఇప్పుడైతే కన్నా ఫ్యామిలీతో కలిసి బయటకు వచ్చాను కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే కన్నా వీడియో పెడతాను. నేను ప్రతి ఒక్కటి అయితే కన్నా వంట వీడియోనే పెట్టేది. నేనైతే కన్నా ఈ విధంగా అయితే కన్నా వీడియో ఎప్పుడు పెట్టను. మా ఫ్యామిలీతో బయటకు వచ్చినాం కదా అని చెప్పేసి మనకు ఒక మెమొరబుల్గా ఉంటుంది అని చెప్పేసి వీడియో అయితే తీశాను. చూశారు కదా, సపోర్ట్ అయితే చేయండి. నేనైతే కన్నా రిక్వెస్ట్ అయితే చేసుకుంటాను. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే కొట్టండి. మీరు కొట్టే ఒక లైక్ వలన కొంచెం వీడియో ముందుకు వెళ్తుంది అని చెప్పేసి నమ్మకంతో నేనైతే కన్నా లైక్ అయితే కొట్టమని చెప్తున్నాను. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి సపోర్ట్ అయితే చేయండి. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తారన్న నమ్మకంతో నేనైతే కానీ వీడియో అప్లోడ్ చేస్తున్నానని మరి మరీ అని చెప్తున్నానని ఏమనుకోవద్దు. చూశారు కదా, నెక్స్ట్ టైం అయితే కానీ నేను బయట వీడియో తీసినప్పుడు ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేస్తాను, చూడండి.